ఏమంటున్నావు చెప్పు ఇప్పుడు.
అందరు బయటకు పోయినప్పుడు ఇది చూస్తారు, కొడతారు నన్ను.
చూస్తే ఏమవుతుంది? ఎందుకు కొడతారు?
ఎందుకో?
అట్లా వేసుకుంటే కొడతారా? అట్లా వేసుకోవద్దా? అవునా? నువ్వు చిన్న పాపే కదా, పెద్దోళ్ళు వేసుకుంటున్నారు, నీకేమైంది బిడ్డ? వద్దా? అట్లా నచ్చలే నచ్చలే అంట. అట్లా ఇట్లా ఉండొద్దట మాని పాపకి. ఇట్లుంటేనట బయట చూస్తారట, అందరు కొడతారంట ఇట్లా ఇట్లుంటే. నువ్వు చిన్న పాపవే కదా, సర్లే గుడ్ మెసేజ్ కొందరికి, ఓకేనా? గర్ల్స్ అలా వేసుకోవద్దు కదా, కదా మంచిగా వేసుకోవాలి. వేరేది వేయాలా మాని?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ హాయ్ ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేసి పప్పకి father's day కదా, అందుకే బయటికి వెళ్తున్నాం, అందుకే గిఫ్ట్ తెస్తుంటాం.
మంచిగా గట్టిగా ఇచ్చుడు. ఇప్పుడు ఎటు వెళ్తున్నావు?
బయటికి బయటకు పోతున్నాం, వస్తున్నాం, ఇంకా పప్పకి గిఫ్ట్ ఇస్తున్నాం.
ఎందుకు? ఓకే, ఇప్పుడు బయటికి వెళ్ళి పప్పకు సర్ప్రైజ్ తీసుకొస్తావా? పప్ప వచ్చేసరికి సర్ప్రైజ్ గిఫ్టా? father's day కదా, ఓకేనా? తెద్దామా? ఏం తెద్దాం? పద, చాక్లెట్ ఇద్దామా పప్పకి?
చాక్లెట్ నాకు చాక్లెట్, నాకు నాకు బిస్కెట్, నాకు పప్పకేమో చాక్లెట్.
పద పద పద. ఓకే డన్, పద. చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకోకుండా రావద్దు కదా.
అదే దేవుడా, అమ్మయ్యా,
ఎక్కడున్నాయి నీ చెప్పులు?
అబ్బా వేరే.
సో అర్థమైంది అనుకుంటా మీకు. యాక్చువల్గా మానిపాప పుట్టినప్పుడే అప్పటి నుంచే ఎవ్రీ ఇయర్ మానిపాపకు ఫాదర్స్ డేకి కొంచెం ఆయనకు గుర్తుండిపోయేలాగా మానిపాపతో ఇప్పిద్దామనేసి ఉండే. కాకపోతే చిన్న పాప కదా అన్నట్టుగా అప్పుడు వదిలేసిన. ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి మానిపాపకి. సో వాళ్ళ పప్పకి ఏదైనా ఒకటి గిఫ్ట్ ఇవ్వాలి గుర్తుగా ఈ ఇయర్ నుంచి వెళ్ళి ఇక ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నాము, చూడాలి మరి. సో ఇప్పుడైతే ఏదన్నా తీసుకుందాం అనేసి అయితే మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో ఏమేమి తీసుకుంటా ఏం తీసుకుంటున్నామో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వాళ్ళ ఫాదర్ ఎలా ఎగ్జైట్ అయ్యారు గిఫ్ట్ చూసి, ఎలా కేక్ సెలబ్రేషన్ కూడా చేసామన్నమాట, కేక్ కటింగ్ అలా. సో చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. నిజంగా ఫస్ట్లో పెట్టాను కదా వీడియోలో, అసలు నిజంగా అంత చిన్న పాపకి ఎలా అర్థమైంది ఏంటి అసలు. నిజంగా వాళ్ళ నాన్నకు కూడా నచ్చదనమాట ఇలా వేస్తే ఆ డ్రెస్సెస్ అనేసి. ఇప్పుడే వేస్తామండి, కొంచెం పెద్దగా అయితే వెయ్యం కదా అనేసి ఇప్పుడైతే చిన్న పాపే కదా ఆ ఉద్దేశంతో నేను వేసాను అనమాట మానిపాపకు.
ఆగు ఆగు ఆగు, స్లోగా ఒక నిమిషం ఆగు, ఆటో వెళ్ళాక వెళ్దాం.
ఇది ఫస్ట్ మానిపాప సెకండ్ బర్త్డేకా సెకండ్ బర్త్డే అప్పుడు తీసుకున్నది ఈ టాప్ అనేది మాని పాపకు.
సైడ్ నుంచి వెళ్ళి పద. ఇటు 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 ఇటు
చాలా డేస్ అవుతుంది వెయ్యక అసలు. సర్లే అన్నట్టుగా వేశాను. ఇప్పుడు తెలిసింది, అంతకుముందు ఆమెకు తెలియదు. సో ఇప్పుడు అసలు ఎవరు చెప్పారో ఏంటో కూడా తెలియదు.
పదా.
ఇలా ఇలా వేసుకుంటే బయట అందరు తిడతారు కొడతారు అనేసి అని చెప్తుంది అనమాట తనైతే.
ఏంటి అలా పోదాం అనుకున్నావా? అలా ఏముంటుంది
నిజంగా అంత చిన్న పాపకు అంత మంచిగా అర్థమైంది అనేసి అని అంటే గ్రేట్ అసలు. వాళ్ళ డాడీకి కూడా చూపించాను ఆ వీడియో. చూపిస్తే ఆయన అయితే అసలు అసలు ఎవరికైనా కూడా అంత చిన్న పాప అలా మాట్లాడుతుంది అనేసి అంటే షాక్ అనమాట అసలు. వాళ్ళ నాన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. తనకు కూడా నచ్చవు ఇలా వేస్తే, ఇలా వద్దు అనేసి అని అంటాడు. వేసినా కూడా ఇట్లా నార్మల్గా చిన్నపిల్లలకు పొట్ట కనిపిస్తే ఏమవుతుందిలే, కొంచెం చిన్నగా కొంచెం పైకి ఉంటాయి కదా టాప్స్, అలా వేస్తా అంటే కూడా వద్దనేసి అని అంటాడు అనమాట. ఆమెకు వేయకపోవడానికి రీజన్ కూడా అదే, కొంచెం స్టైల్ స్టైల్గా వేస్తూ ఉంటారు మా పాపకు. అందుకే ఫుల్ ఏదన్నా ఫుల్ వేయాలనేసి అనుకుంటే ఇప్పుడు కూడా ఆమె డ్రెస్ ఇప్పు ఇప్పు అనేసి అన్నది. నేనే ఏం కాదులే బిడ్డ వేసుకో, చిన్న పాపే కదా, ఏం లే ఏం కాదులే అనేసి అని అంటే వేసుకొని వస్తుందన్నమాట. అసలు విప్పు విప్పు అన్న అసలే వినలేదు. కాసేపు ఆమెను ఏదో ఒకటి చెప్పి ఏం కాదు తల్లి అనేసి అని అంటే ఓకే అనేసి ఇంకా వెళ్తున్నాం అనమాట షాప్కి అయితే.
మనం చూడు షర్టు,
ఇది తీసుకుందాం.
అది ప్యాంట్, అది షర్ట్ చూడు, షర్ట్ కదా మనకు కావాల్సింది.
ఆ వద్దు, ఆ వద్దుదా.
ఎక్కడున్నాయి మరి?
చూపిస్తా పైకి వెళ్ళాక.
ఇక్కడే
అయితే వాళ్ళ పప్పకి షర్ట్ తీసుకుందాం అనేసి అయితే వచ్చామన్నమాట. ట్రెండ్స్కి వచ్చాము. ఇక్కడ ట్రెండ్స్ ఉంది కదా, సో దీంట్లోకి వచ్చాము. పెద్దగా కలెక్షన్ అయితే లేదండి. అయితే ఒక త్రీ డేస్ నుంచి ఒక ఆఫర్ నడుస్తుంది. సెవెన్ థౌజండ్ మనము బిల్లు చేసామంటే సగం సగం పే చేయాలన్నమాట అమౌంట్. ఇవాళ లాస్ట్ డే అంట. సో ఆల్మోస్ట్ స్టాక్ అంతా అయిపోయిందనమాట. మేము లాస్ట్కి ఈరోజు లాస్ట్ ఈరోజు వెళ్ళామన్నమాట.
పాపకి ప్యాంటు ఇది.
మేమైతే పెద్ద స్టాక్ ఏం లేవు, పెద్దగా షర్ట్స్ కూడా ఎక్కువ కలెక్షన్ లేవు.
వద్దు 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 వద్దు.
ఉన్న దాంట్లోనే ఏదో ఒకటి అట్లా ఇక తీసుకున్నాము. ఇంకా వేరే షాపులలో పెద్దగా నచ్చవు నాకు. ఇందులో అయితే అలానైతే బార్గెనింగ్ చేయాలి, ఈ ఏమో ఫిక్స్డ్ రేట్ ఇంత అనేసి ఉంటాయి కదా. బార్గెనింగ్ అంటే తలకాయ నొప్పి అన్నట్టుగా ఫిక్స్డ్ రేట్స్ అనేసి ఇందులోకి అయితే వచ్చామన్నమాట. సో ఏదో ఒకటి ఇలా తీసుకుందాం అనేసి చాలాసేపు చూసి చూసి ఒక షర్ట్ అయితే చూసామన్నమాట. మాని పాపను సెలెక్ట్ చేయమ్మా నువ్వు అనేసి అని అంటే అన్ని షర్ట్స్ చూపిస్తుంది అనమాట. ఇది తీసుకో అమ్మా, ఇది తీసుకో అమ్మా అనేసి. తనకంటే తెలియదు కదా, సో చూపించింది. ఇట్లాంటి షర్టే ఇంతకుముందు తీసుకున్నాడు అనమాట. ఈ షర్ట్ ఏమో తీసుకుందాం అనేసి అన్నది. బాగుంది ఈ షర్టు, ఇలాంటిదే షర్టు మా ఆయనకు ఉంది, రీసెంట్గా తీసుకున్నాడు. సో అందుకే అది వద్దనేసి అన్నాను. ఇక అన్నీ చూపిస్తుంది, ఇది తీసుకో అది తీసుకో ఇది తీసుకో అనేసి తనను చూడు అనేసి అని అంటే అలా చెప్తుందనమాట.
సో అదే చూస్తున్నాము ఏది తీసుకోవాలి, ఎక్కువ కలెక్షన్ లేవు, పెద్దగా షర్ట్స్ కూడా ఏం నచ్చట్లేవు అనమాట. అదే చూసి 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 లాస్ట్కు ఒకటైతే తీసుకున్నాంలేండి. కానీ మానుపాప అయితే అన్నీ చూపిస్తుంది, షార్ట్స్ పాయింట్స్, ఆమెకేం తెలియదు కదా, సో చూపించు అనేసి అంటే చూపిస్తుంది. సో కిడ్స్ వేర్కి కూడా వచ్చామన్నమాట. పైకి వచ్చాం కదా అన్నట్టుగా నార్మల్గా చూద్దాం ఏమన్నా కొత్త కలెక్షన్ వచ్చిందా, సర్లే ఒకవేళ నచ్చింది అనేసి అని అంటే మనం కూడా అది ఉంది కదా ఆఫర్ పెట్టారు కదా, సో చూద్దాం అనేసి అనుకున్నాం. కానీ ఏ అసలు కలెక్షనే లేదండి, చాలా తక్కువ ఉంది, మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్. ఇవాళ లాస్ట్ డే అంట, సో మొత్తం అయిపోయింది, చాలా తక్కువ ఉన్నాయి, పెద్దగా నచ్చలేదు. ఒక రెండు మూడే నచ్చాయి అనమాట. అవి కూడా త్రీ థౌజండ్ ఏమో బిల్లు అయినట్టుంది, టీ త్రీ థౌజండ్ కూడా కాలే, టూ థౌజండ్ చిల్లర ఏమో అయింది బిల్లు మొత్తం చూశాక. సెవెన్ థౌజండ్ చేయాలి, లేవు మనకు నచ్చలేదు ఎందుకు అనేసి ఇంకా తీసుకోలేదన్నమాట. ఒక షర్ట్ మాత్రమే కంపల్సరీ కావాలి నాన్నకు, ఇక తీసుకోవాలి, మళ్ళీ ఎక్కడికి వెళ్తాము ఏదో ఒకటిలే అన్నట్టుగా తీసేసుకొని వచ్చేసామన్నమాట. మేమైతే తీసుకున్నాము, ఇంకా బిల్లు వేసేసుకొని వెళ్ళిపోతాం ఇంటికి.
ఇక్కడ దానికి అంతే, ఇక్కడ దానికి స్టెప్స్ దిగే వరకే అంతే. దా స్లోగా. మళ్ళీ పప్పు వచ్చింది అనుకో కొడతాడు. మళ్ళీ సర్ప్రైజ్ ఏముంటుంది, పప్పని కళ్ళు మూసుకోమని సర్ప్రైజ్ అనాలి పక్కన.
ఇప్పుడు కాదప్ప.
ఇప్పుడు కాదు, పప్పు వచ్చినాక ఫ్రెష్ అయినాక పప్ప అప్పుడు సర్ప్రైజ్ అని చూపెట్టాలి పప్పకి. Side side side
mummy వేసుకుంది.
Ice cream వద్దు, మన ఇంట్లోనే ఉన్నాయి వద్దు. కింద చూసి కూడా నడవాలి మనవి. మన్వి అయిపోయిందా షాపింగ్? పట్టుకో ఇది, నిల్చో నిల్చో.
అయిపోయింది.
ఏం తీసుకున్నావు పప్పకి?
డ్రెస్ ఒకటి తీసుకున్నా. డ్రెస్
సర్ప్రైజా?
పప్పేడు మమ్మీ, పప్పేమా పప్ప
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 రాలే పప్ప, చెప్పులు ఇప్పు ఇక్కడ పైన ఇప్పుతావా? సరే అయిపోయింది, వచ్చేసాము ఇంటికి. ఇంత టైం పట్టింది. చెప్పులు ఎక్కడ ఇప్పుతావు? ఇక్కడ ఇప్పుతావా? సరే ఆగు, ఇటు చూడండి ఇద్దరు ఒకసారి. మంచి కూర్చో మన్వి, స్మైల్. నీ చెల్లె నీ చెల్లె ఆగు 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 ఆగండి.
అప్ప నువ్వు నేను కట్ చేస్తా.
ఏంటిదబ్బా నెంబర్? ఆగు
Four three two one. కానీ ఏంది బిడ్డ నా బర్త్డే కదా ఈరోజు.
ఫోర్ త్రీ వన్
వామ్మో,
ఫోటోని కొడుతుంది.
ఎంత ఫాస్ట్ ఉన్నదే చూసినావా? ఆనతగట్ట అంటుంది చూసినావా అంటుంది.
ఫోర్ త్రీ వన్. నేను నేర్చుకుంటా.
అమ్మో చూసినావా?
నేర్చుకుంది కానీ
ఫోర్ త్రీ టూ అంటే చెప్తుంది.
ఇటు చూడండి ఇద్దరు.
సరే.
ఆహా ఆన్ చేసిన, కట్ చేయండి, కట్ చేయి, కట్ చేయబ్బా.
ఏ చీర పెట్టదు.
నేను కట్ చేస్తా.
అను happy father's day pappa.
Happy Father's Day Papa.
Thank you Manvi.
Chicken chicken ఉంది నాకు. అయ్యో, నేను పెడతా, నీకు పెడతా. సరే, ఇంకేం పిస్తా? ఇది వేయచ్చు కదా పాప.
ఇటు చూడు మాన్వి,
నా నా చేయండి, చేయి.
నువ్వు గట్ల ఏకు మాన్వి ఓవర్గా. ఇటు చూడండి ఇద్దరు,
అప్పుడు నేను కట్ చేస్తా.
ఆ మమ్మీకి చూడు, నాకు పెట్టు, నాకు పెట్టు, మమ్మీకి చూడు.
ఫోటో తీస్తా. నాకెళ్ళి చూడు మాన్వి. పప్పకి పప్పకి పెట్టుకుంటా, నాకెళ్ళి చూడు.
అది పెట్టదా?
కింద సన్న రెడీ చేస్తుంది పిల్ల.
అదు.
ఏ ఏంటిది ఇది? మమ్మీకి చూడు, మమ్మీకి చూడు.
ఇటు చూడు, స్మైల్. నన్ను కూడా పెట్టు మాన్వికి.
నేను పెడతా, నేను పెడతా. గలీజ్ అంత అది
పప్ప పెడతాడు, ఇటు చూడు,
చూడు.
నాకెళ్ళి చూడు. ఏ చూడు,
సరిపోయింది.
ఇగో దా ఇట్రా, అక్కడే ఉండు, ఇట్రా మాన్వి కమ్.
సో ఇక్కడైతే కేక్ అనేది మేమేం తీసుకురాలేదు సపరేటు, నా బర్త్డేది ఉండే కేకు. సో అది ఉంటే కొంచెం ఒక పీస్ సైడ్ ఒక సైడ్ కట్ చేసి అలా కట్ చేయించామన్నమాట. కేక్ ఎవరు తింటలేదు ఆ రోజు నుంచి అయితే. కేక్ అసలు నేనే తింటున్నాను, మాని పప్పకు పెట్టకూడదు ఎందుకు మంచిది కాదు కదా అనేసి ఇప్పుడు కొంచెం ఇస్తున్నాను. మా ఆయన అయితే తిననే తినట్లేదు, నేను ఒక్కదాన్నే తినాలి ఫుల్ కేక్. సర్లే ఎందుకులే మళ్ళీ తేవడం ఎందుకు అన్నట్టుగా ఆ కేకే <laughs> కట్ చేయించాను అనమాట. సో ఇక్కడైతే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామనేసి మాని పాపను రమ్మంటుంటే నేనేమో ముందు వెళ్ళిపోయాను. వీడియో ఆన్లోనే ఉన్నది. సో మా వాళ్ళ పప్ప అడుగుతున్నాడు అనమాట, ఏంటిది బేటా ఏంటిది తీసుకొచ్చామనేసి. కానీ మాని పాప చెప్పొద్దు అనేసి అన్నాను. వాళ్ళ నాన్న రాగానే రాగానే కానీ పప్ప ఫ్రెష్ అవ్వు, నీకు సర్ప్రైజ్ ఉంది, సర్ప్రైజ్ తీసుకొచ్చా ఇస్తా ఇస్తా అనేసి అంది. ఇంకా రాగానే తనైతే ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా డ్రెస్ అయితే ఇప్పనే లేదు, ఓన్లీ ఫేస్ వాష్ చేసుకున్నాడు. ఇంక ఇలా కూర్చున్నాడు అనమాట. లేట్గా వచ్చాడండి, నై నైట్ టైం వచ్చేసి నైన్ అలా అవుతుందన్నమాట, లేట్ అయింది ఆఫీస్ నుంచి వెళ్ళి. సో ఇంకా అప్పుడే కట్ చేయించాము. సో ఇంకా సర్ప్రైజ్ అయితే తీసుకొచ్చి ఇస్తాము. కళ్ళు మూసుకో అనేసానంటే కళ్ళు మూసుకుంటున్నాడు తను. సో చూసేయండి మీరు కూడా ఏం తీసుకొచ్చాము ఏంటి అనేసి. ఆల్రెడీ యూజ్ చెప్పాను కదా షర్ట్ అనేసి, సో అదే చూపిస్తాను.
అట్లనే సర్ప్రైజ్.
అయ్యో ఎందుకు ఆగమాగమవుతావు?
Thank you mummy.
చూపెట్టి
ఇది నా ఇష్టం సేమ్ షర్ట్ ఉంది అని ఇదే షర్ట్ ఉంది.
సేమ్ అదేనా? సేమ్ కాదు కదా, లేవు అసలు కలెక్షన్.
సేమ్ లేదు కానీ వేరే మోడల్ ఉంది.
సేమ్ అసలు లేవు కలెక్షన్ అయిపోయినాయి అక్కడ అన్నీ.
Thank you Manvi.
ఇసి మళ్ళా అది చూపెట్టి ఇట్లా.
Manvi gift బిడ్డ నాకు ఇది. Thank you Manvi. అంటే పెద్ద షర్ట్ మదర్స్ డే కూడా ఇవ్వాలా నేను? మదర్స్ డేకి ఇవ్వాలా ఇప్పుడు?
అయిపోయింది మదర్స్ డే, నువ్వు ఇస్తావు ఇక.
సో ఇదన్నమాట షర్ట్ ఇదండి తీసుకొచ్చింది మా ఆయన. ఇది ఉంది కదా అనేసి అన్నాడు. కాకపోతే కలర్ వేరు, క్లాత్ అనేది ఒకటే అనమాట. ఇక అక్కడ కలెక్షన్ తక్కువ ఉంది కదండి, ఇక ఉన్న దాంట్లో ఇది బాగా అనిపించింది, అందుకే తీసుకున్నాను అనమాట. సో చూసారా, మానిపో వాళ్ళ పాప కిస్ ఇస్తూ ఉంది, <laughs> వాళ్ళిద్దరు ప్రేమలు. సో ఫస్ట్ father's day అనమాట, ఇలా సెలబ్రేట్ చేయడం అనమాట కేక్ కటింగ్ అనేది. సో ఇదండి వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.